జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము విందామండి. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. Praise the lord. ఈరోజు నేటి ధ్యానం నిమిత్తమై నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. చదవబడినటువంటి ఈ వాక్య భాగాన్ని జాగ్రత్తగా చూడగలిగితే నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మనకు అక్కడ కనిపిస్తుంది. ఏ ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆయన? ఉపవాస ప్రార్థన. ఎవరి నెహెమ్యా అంటే తాను యూదయా దేశానికి చెందిన ఒక యూదుడు. ఆయన బబులోను చెరలో ఉండగా ఆనాటి కాలంలో ఈ యూదులు 70 సంవత్సరాలు బబులోను చెరకు వెళ్ళిపోయారు. దేవుడు తన అనుమతి చొప్పునే వారిని చెరలోనికి తీసుకొని పోయాడు. ఆ సమయంలో ఈ నెహెమ్యా గారు కూడా బబులోను చెరలో ఉన్నాడు. యూదులు బబులోను చెరకు ఎందుకు వెళ్ళారు అంటే దేవుని మాట వినని కారణము చేతనే కదా. ఈ ప్రపంచాన్ని పరిపాలించినటువంటి సామ్రాజ్యాలు 4 సామ్రాజ్యాలు. ఒకటి బబులోను సామ్రాజ్యము, 2 మాదియా పారసిక సామ్రాజ్యం, 3 గ్రీకు సామ్రాజ్యము, 4 రోమా సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యాలు ప్రపంచాన్ని పరిపాలించాయి. మొదటి సామ్రాజ్యమైనటువంటి బబులోను సామ్రాజ్యపు కాలంలో ఈ యూదులు 70 సంవత్సరాలు వారు బబులోను చెరకు వెళ్ళినట్టుగా మనము చూస్తాం. బబులోను చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు కాలంలో యూదులుగా ఉన్నటువంటి వీరు బబులోను చెరకు వెళ్ళడం మనము చూస్తాము. 70 సంవత్సరాలు వారిని దేవుడే చెరలోనికి తీసుకుని పోయాడు. ఆ సమయంలో నెహెమ్యా గారు కూడా వెళ్ళిపోయాడు అక్కడికి.
ఆ తర్వాత బబులోను సామ్రాజ్యము పతనమైన తరువాత మాదియా పారసికులు వారిద్దరూ కూడా రాజ్యాన్ని టేకప్ చేశారు. వారిద్దరూ కూడా పరిపాలన ప్రారంభించారు. ఆ సమయంలో నెహెమ్యా గారు కూడా అక్కడ వారి రాజ్యములో ఒక ప్రధానమైనటువంటి ఉద్యోగములో ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు, ఏంటి ఆయన ఉద్యోగం అంటే, he was a cup bearer. రాజు దగ్గర ఆయన పాత్రను, గిన్నెను అందించేటువంటి వాడుగా ప్రధానమైనటువంటి ఒక ఉద్యోగములో ఉన్నాడు నెహెమ్యా. ఆ టైంలో ఒక వార్త అందింది ఈయనకి. ఆ వార్త విన్నటువంటి నెహెమ్యా గారు ఆ వార్తను బట్టి దుఃఖిస్తూ, వేదన పడుతూ, బాధపడుతూ ప్రార్థనలో కూర్చున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇంతకు తనకు అందినటువంటి వార్త ఏంటి అంటే, తమ స్వస్థలము, తమ స్వదేశములో ఉన్నటువంటి పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు. నెహెమ్యా, మీ పితరులు ఉండేటువంటి ప్రాంతము పాడైపోయింది, అది ఒక దిబ్బగా మార్చబడింది. క్రీస్తుకు పూర్వం 586వ సంవత్సరంలో నెబుకద్నెజరు దాడి 3 దఫాలుగా యెరూషలేమును డిస్ట్రాయ్ చేస్తాడు. ఆయన చేసినప్పుడు ఆ యెరూషలేము చుట్టూ ఉండేటువంటి గోడలు పడిపోయాయి. ఆ టైంలో యెరూషలేము దేవాలయము కూడా నేలమట్టము చేయబడి నెబుకద్నెజరు రాజు చేత దేవాలయము కాల్చబడింది. అయ్యా, నీ పితరులు ఉండేటువంటి పట్టణ ప్రాంత ప్రజల పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. ఎందుకంటే వారు పూర్తిగా పతనమైపోయారు. యెరూషలేము చుట్టూ ప్రాకారాలు పడవేయబడ్డాయి. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితి ఇదిగో మీ పితరులు నివాసము చేయు యూదయ దేశము అనగా యెరూషలేము ప్రాంతము ఇలా ఉంది అని తెలియచేసిన తర్వాత ఈ నెహెమ్యా ప్రార్థనలో కూర్చున్నాడండి. ఇలా అనుకోవచ్చు నెహెమ్యా, నేను బాగున్నాను కదా, నేను మంచి ప్రధానమైనటువంటి పోస్ట్లో లేక ఉద్యోగంలో ఉన్నాను కదా, నాకేంటి, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, నాకు రాజు దగ్గర నుండి శాలరీ వస్తుంది, రాజు నాకు సకల సౌకర్యాలు కలిగిస్తూ ఉన్నాడు, నాకు ఏమాత్రము చింత లేదు, బాధ లేదు, డోకా లేదు, నేను హ్యాపీగా ఉండగలను అని తాను అనుకోలేదు. ఈరోజు చాలామంది సెల్ఫిష్గా ప్రవర్తిస్తూ ఉంటారు. నేను బాగున్నాను కదా, ఎవరెట్టబోతే నాకెందుకు అన్నట్టుగా.
నా ప్రియ దేవుని బిడ్డలారా, నెహెమ్యాలో మనము గమనించవలసింది, నెహెమ్యాలో మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, బాధ్యత కలిగినటువంటి వాడు, భారము కలిగినటువంటి వాడు, ఉపవాస ప్రార్థన చేయుచున్న ప్రార్థనా వీరుడైన తన ప్రజల పట్ల, తను తన ప్రాంత ప్రజల పట్ల కలిగినటువంటి ఆ ప్రేమను బట్టి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈయన మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, what about your people? ఈరోజు నేను మాత్రమే రక్షింపబడితే సరిపోతుంది, ఎవరెట్టబోతే నాకెందుకు అన్నటువంటి ధోరణిలో ఉంటున్న చాలామంది క్రైస్తవులు బాధ్యత కలిగి ఉండాలని మనం నెహెమ్యా గారి నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. తన ప్రజలు పాడైపోయారని ఒక భారము నెహెమ్యా గారికి వచ్చిందండి. కాబట్టి కొన్ని రోజులు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని దినాలు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. ఆ కృపగల దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఆ తదుపరి వచన భాగాలలో మనము చూడగలం. కాబట్టి సమయాభావం వలన నేను ముగిస్తూ ఉన్నాను. మిగతా విషయాలు మనం మరొకసారి మాట్లాడుకుందాం. ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమగల మా తండ్రి, దయగల మా రాజా, మీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట అందరి హృదయంలో ఫలింప చేయాలని, నెహెమ్యా వలె భారము బాధ్యత కలిగి లోకములో జీవించినట్లు కృప చూపించాలని, ఈ మాటలు ఎందరైతే వినుచు ఉన్నారో వారందరితో మీరు మాట్లాడి వారిని బలపరచాలని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో వారందరికీ, సకలలోక పరిశుద్ధులకు దేవుని మహాకృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.